చాలా బాగున్నాను. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను ఏం చేశానంటే చింతచిగురు పప్పు అయితే చేశానండి. చింతచిగురు పప్పు చూసారు కదా, కలర్ఫుల్గా అసలు మామూలుగా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. ఏంటి ఇంతే చేసావు సరిపోతుందా అంటే యాక్చువల్లీ బాబుకి తీసేసి అండ్ ఆల్రెడీ సర్వ్ చేసేసానండి. అంటే ఇంట్లో రిలేటివ్స్ వచ్చారు, సో వాళ్ళ ముందు వీడియో తీస్తే బాగోదు కదా. సో కొంతమంది కొన్ని సెంటిమెంట్స్ ఫీల్ అవుతూ ఉంటారు, అదేంటి తినేది ఫస్ట్ వీడియో తీసి పెట్టడం ఏంటి అని. అందుకని వాళ్ళ ముందు మళ్ళీ మనం అనిపించుకోవడం ఎందుకు అని చెప్పి నేనైతే కొంచెం పక్కకి తీసేసి మిగతాదైతే నేను వీడియో తీస్తున్నాను. సో చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా. సో చింత చిగురు పప్పు కూడా ఎలా చేస్తారంటే ఫస్ట్ ఎప్పుడు కూడా చింత చిగురులో పులుపు ఉంటుంది కాబట్టి సో పప్పుతో పాటు చింత చిగురు అసలు ఉడికించద్దు. మేబీ ఆ ఆకు ఉడకకపోవచ్చు. నేనైతే కొంచెం రిస్క్ ఎందుకు అని చెప్పి నేను ఎప్పుడు నాకు పప్పు చాలా ఎందుకు రుచి వస్తుందని చెప్పి మా చుట్టాలందరూ అడుగుతూ ఉంటారు, నువ్వు చేసే పప్పు చాలా రుచిగా ఉంటుంది, అసలు ఏంటి ఏమైనా ఆయిల్ యూజ్ చేస్తావా, లేకపోతే ఏదైనా ఇంగ్రీడియంట్స్ ఏమైనా యాడ్ చేస్తావా, లేకపోతే ఏమైనా పొడులు ఏమైనా యూజ్ చేస్తావా అని. పప్పులో కూడా పొడులు యూజ్ చేస్తే న్యాచురల్ టేస్ట్ ఎలా వస్తుంది? సో నేనైతే ఎటువంటి పొడులు అవి యూజ్ చెయ్యను. నేను కేవలం ఏం చేస్తాను అంటే పప్పు, కందిపప్పు పెసరపప్పు మిక్స్ చేసి వండుతానండి. ఇది నాకు ఫస్ట్ అయితే ఏం తెలీదు. మా అత్తగారు మా అమ్మ సైడ్ అయితే ఏ పప్పు అయితే ఆ పప్పు తో వండేసేవారు. ఎక్కువ చింత చిగురికి పెసరపప్పు బాగుంటుంది అని చెప్పేవారు. బట్ నేను మా అత్తగారింటికి వచ్చాక కందిపప్పు పెసరపప్పు మిక్స్ చేసి వండుతుంటే నేను ఒకరోజు చూశాను, ఏంటి రెండు కలిపి వండుతున్నారు, ఇది అసలు ఉడుకుతుందా అండ్ టేస్ట్ బాగుంటుందా అంటే అసలు ఆవిడ చేసే పప్పుచారులు కానీ ఏదైనా కానీ ఎక్స్ట్రాడినరీ. సో నేను అప్పటి నుంచి ఏ పప్పు అయినా కూడానండి కందిపప్పు పెసరపప్పు. సో క్వాంటిటీ ఎలాగంటే ఒకవేళ 1 గ్లాస్ కందిపప్పు తీసుకుంటే హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకుంటాను. అండ్ ఇలా చేసి నేను ఒక అరగంట సేపు నానబెట్టి ఇంకా నేను వేయించడం అదేం చెయ్యను, డైరెక్ట్ అయితే ఉడకపెట్టేస్తాను. ఇన్ కేస్ నేను పులుపు ఐటమ్స్ అయితే మాత్రం పప్పులో మాత్రం నేను రిస్క్ తీసుకోలేను. పప్పులో వేస్తే ఉడకకపోతే మళ్ళీ టైం వేస్ట్ అయిపోతుంది. తర్వాత నువ్వు 6 విజిల్స్ 9 విజిల్స్ తెప్పించినా కూడా అది ఉడకదు. నేను నాకు ఒక అనుభవం కూడా జరిగింది. యాక్చువల్లీ నేను ఏమైందంటే పెళ్ళైన తర్వాత 1 ఇయర్ తర్వాత నేను మా ఇంటికి వెళ్ళాను. మా ఇంటికి వెళ్ళాక మా బ్రదర్ వాళ్ళందరూ I mean మా మదర్ పీరియడ్స్ టైంలో ఉన్నారు. సో నేను మా వదిన అనుకుని వంట చేద్దామని ఫిక్స్ అయ్యాము. కానీ ఏంటంటే తనకి కూడా పాపతో కుదరక నాకు అప్పుడు చిన్న బేబీ, తను దాన్ని పడుకోబెట్టేసి బాబుని పడుకోబెట్టేసి నేనైతే పప్పు చేయడానికి వెళ్ళాను. సో కంగారులో అసలు నేను ఏం చేస్తానో నాకే తెలియకుండా మామిడికాయ ప్లస్ పప్పు వేసేసా. అదేమైందంటే అసలు ఉడకలేదు. ఉడకడం కాదు, అసలు పప్పు ఎలా ఉందో అలాగే కనిపిస్తుంది. సో అందరూ కామెడీ చేశారు ఆ టైంలో. అప్పుడు అది నాకు బాగా చేదు అనుభవము. బట్ ఏంటంటే రియలైజేషన్ కూడా వచ్చింది, ఒక్కసారి మనం ఫెయిల్ అయితేనే కదా సక్సెస్ అయ్యేది. సో ఈ రకంగా అయితే నేను నా ఫాల్ట్ని తెలుసుకుని అప్పటి నుంచి కొంచెం శ్రద్ధగా చేస్తాను వంట. వంట అనేది ఈజీ అనుకుంటారు, కానీ దాంట్లో చాలా రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయి. మనం ఎంత ఫ్లాప్ చేసినా ఎంటైర్ వంట అనేది పాడైపోతుంది. సో మనకి నచ్చింది వాళ్ళకి పెట్టేద్దామన్నా కూడా నచ్చదు కదా. సో ప్లీజ్ దయచేసి చింతచిగురు విడిగా మళ్ళీ కుక్కర్ కొట్టించుకొని, లేకపోతే విడిగా అయినా ఉడికిపోతుంది. ఆకు ఎంతోసేపు ఉడకదు కదా. లేదండి ఆకు మరీ నాకు టైం వేస్ట్ అయిపోతుంది, గ్యాస్ వేస్ట్ కదండి అనుకునే వాళ్ళైతే కుక్కర్లో కొట్టించండి 3 విజిల్స్. తర్వాత 2 కంబైన్ చేసి చింత చిగురులో పులుపు ఉండే సరిపోతుంది. లేదు మేము ఇంకా చాలా పులుపు తింటాము, మామిడికాయ పప్పులో పుల్లగా ఉంటేనే మాకు ఇష్టము అనుకున్న వాళ్ళు కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. అండ్ పోపుకైతే పల్లి నూనె, నాకు తెలిసి ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే అవాయిడ్ చేయండి. ఎందుకంటే పాతకాలం పద్ధతిలో పప్పు ఉండాలి, లేదా దేవాలయాల్లో ఉండే పప్పులా ఉండాలి అంటే జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పక్కన వద్దండి, వాడకండి. అండ్ వెల్లుల్లి పోపు కూడా పెట్టద్దు. చింత చిగురు ఫ్లేవర్ ఒకలా ఉంటుంది, మిగతా అన్ని కూరలు ఫ్లేవర్ ఒకలా ఉంటుంది. అందుకే చింత చిగురు ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు నాకు తెలిసి ఈ ఆంధ్ర తెలంగాణ పీపుల్లో. I mean నేను నార్త్ సైడ్ చెప్పలేకపోతున్నాను, because వాళ్ళు ఏం ఫుడ్ తింటారో నాకు తెలుగు ఎక్కువ చపాతీ జిలేబీ అనేది తెలుసు. సో అందుకనే నేను ఏమంటున్నానంటే, సో జింజర్ గార్లిక్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ వెల్లుల్లి పోపు అనేది తీసేయండి. జస్ట్ ఆవాలు, జీలకర్ర, మిరపకాయ, కరివేపాకు, ఇంగువ అంతే. ఈ 5 వెరైటీస్ చేసి చేస్తే కమ్మగా ఉంటుంది. అస్సలు వద్దన్నా కూడా ఇంకా తినేస్తూనే ఉంటారు. యాక్చువల్లీ ఏమైందంటే నాకు భయం వేసింది. సో పప్పుతోనే 3 or 4 times లాగించేశారు. ఇంకా మజ్జిగన్నం ఎక్కడ అడుగుతారు అని అంటే అన్నం ఎస్టిమేషన్ ఎక్కువే వండుతాను, బట్ అది తక్కువ అవుతుందేమో అనుకున్నాను. బట్ అన్నీ పర్ఫెక్ట్గా అయిపోయినాయి. నాకు ఏంటంటే అన్నం అంటే అన్నపూర్ణాదేవి కదండి, కొంచెము ఎవరైనా వచ్చినట్టు కొంచెం ఒక పావు ఎక్కువే వండుతాను. బట్ ఏంటంటే మరీ ఎక్కువగా వండేసి దాన్ని అంటే చద్దన్నం తినరా మేడం మీరు అనొచ్చు, చద్దన్నం కూడా తింటానండి. బట్ ఎందుకు అంతలా వండేసుకోవడం ఎందుకు, మళ్ళీ పొద్దున్నే మళ్ళీ టిఫిన్ చేస్తాము. ఆ టిఫిన్ ఓకే మీ వరకు చేసుకోకండి, మీరు చద్దన్నం తినేయచ్చు కదా అంటారు. ఓకే అలాగే చేస్తామండి, కానీ కొన్ని టైమ్స్ తప్పదు. నలుగురు ఉంటారు, నలుగురితో పాటు మనం అది తినకుండా చద్దన్నం తింటే వాళ్ళకి వేరే వస్తుంది కదా. సో ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి అన్నం చూసుకుని వండుకోవడం బెస్ట్. ఒక మనిషి అన్నం ఎప్పుడు కూడా ఇంట్లో ఉండాలంటారు, అలా అయితే వండుకొని అలాగనే ఐదుగురు మనుషులు ఉండే అన్నం ఉంచుకోవద్దు, because వేడికి పడదు అండ్ ఫ్రిడ్జ్లో పెడితే మంచిది కాదు. సో ఇదండి చింత చిగురు పప్పు అయితే ఇలా కుమ్మేసాను అయితే ఈరోజు సూపర్ సూపర్గా వచ్చింది. సో నా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి. నాకు వ్యూస్ కౌంట్ పెరగడం ఆనందంగా ఉంది. సబ్స్క్రైబర్ కౌంట్ కూడా కొంచెం కొంచెం మెల్లమెల్లగా పెరుగుతుంది. బట్ వాచ్ అవర్స్ అయితే అస్సలు లైట్గా పెరుగుతున్నాయి. బట్ చూద్దాము ముందు ముందు పెరుగుతాయని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఓకేనండి, thank you. ఇంకా మీ సపోర్ట్ అయితే నాకు ముందు ముందు కావాలి. ఈరోజు నేను లైవ్లోకి వస్తాను. ఎవరైనా రావాలి అనుకుంటే ప్లీజ్ నా లైవ్ నోటిఫికేషన్ చూసి రండి. హ్యాపీగా మనం మాట్లాడుకుందాము ఎటువంటి టాపిక్స్ అయినా. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ షేర్ మాత్రం మర్చిపోవద్దు, లైక్ మాత్రం మర్చిపోవద్దండి. లైక్ అనేది చాలా ఇంపార్టెంట్, ఇంకో 10 మందికి రీచ్ అవుతుంది ఈ వీడియో అనేది. Thank you so much. Bye bye.